హాయ్ ఫ్రెండ్స్, మీకు తెలుసా, స్టార్స్తో మల్టీ స్టారర్లు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా వాళ్ళ అభిమానులను సంతృప్తి పరిచేలా సన్నివేశాలు ఉండాలి. ఇందులో ఏదైనా లోపం తలెత్తింది అంటే ఫలితం సంగతి తర్వాత, ముందు నవ్వుల పాలవ్వడం గ్యారంటీ. ఒకప్పటి డైరెక్టర్ శరత్ గారు ఈ రేంజ్ సాహసమే చేశారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు కృష్ణులతో ఓ బడా మల్టీస్టారర్ మూవీ చేశారు. అదే సుల్తాన్. బాలకృష్ణ గారితో పెద్దన్నయ్య, వంశానికొక్కడు వంటి బ్లాక్ బస్టర్స్ని అందించిన ఆయన సుల్తాన్ అనే భారీ బడ్జెట్ మూవీని చేస్తున్నారు. అది కూడా సూపర్ స్టార్ కృష్ణ గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు వంటి బడా హీరోలతో చేస్తున్న మల్టీ స్టారర్ మూవీ అది. అంటే అప్పట్లో అది బాహుబలి రేంజ్ అటెంప్ట్ కాకపోతే మరేంటి? అందుకే పీబీఆర్ ప్రొడక్షన్స్ బ్యానర్ అధినేత ఎంఆర్వి ప్రసాద్ గారు ముందుకు వచ్చారు. ఈ సినిమాకి కథ కూడా అందించింది ఆయనే కావడం మరో విశేషం. నేటితో ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్న సుల్తాన్ మూవీ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మొదటిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంక్రాంతికి బాలకృష్ణ గారు హీరోగా వచ్చిన సమరసింహారెడ్డి ఇండస్ట్రీ హిట్ అయింది. ఆ వెంటనే సుల్తాన్ వంటి భారీ బడ్జెట్ ప్రాజెక్ట్కి ఆయన సైన్ చేశారు. హైప్ కూడా భారీగానే పెరిగింది. కృష్ణ గారు, కృష్ణంరాజు గారు ఆ టైంలో కూడా వేరే సినిమాల్లో నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. వాళ్ళ డేట్స్కి తగ్గట్టు సుల్తాన్ ప్రీ ప్రొడక్షన్ పనులను మొదలుపెట్టారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు బాలగోపాలుడు వంటి సూపర్ హిట్ చిత్రాన్ని బాలకృష్ణ గారికి అందించిన ఎంఆర్వి ప్రసాద్ గారు సుల్తాన్ని భారీ బడ్జెట్తో నిర్మించారు. డైరెక్టర్ శరత్ గారు ముందుగా సుల్తాన్ కోసం అనుకున్న కథ ఒకటి, కానీ ఎప్పుడైతే కృష్ణ, కృష్ణంరాజు వంటి బడా స్టార్లు ఈ ప్రాజెక్ట్లో భాగమయ్యారో అప్పుడు పరుచూరి బ్రదర్స్ ఎంట్రీ ఇచ్చి పలు మార్పులు చేశారు. సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ మూవీలో ఓ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా చేశారు. మరోవైపు సిబిఐ ఆఫీసర్గా రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు చేశారు. కృష్ణంరాజు గారు ఈ సినిమాలో నటించడానికి ముఖ్య కారణం కృష్ణ గారే. వారి మధ్య స్నేహం అలాంటిది. సుల్తాన్ మూవీ మొదలు పెట్టడమే కృష్ణం కృష్ణంరాజు గారు, బాలకృష్ణ గారు కాంబో సీన్స్తో మొదలైంది. ఎందుకంటే మిగిలిన వాళ్ళ కాల్ షీట్స్ ఇబ్బంది పడకుండా ముందుగా అలా చేశారు. ఈ మూవీలో బాలకృష్ణ గారు డబుల్ రోల్ చేయడం జరిగింది. విలన్ రోల్ కూడా ఆయనదే. విలన్ రోల్ కోసం ఆయన ఈ సినిమాలో పదకొండు రకాల గెటప్స్ని వేయడం జరిగింది. సుల్తాన్ షూటింగ్ అండమాన్ దీవుల్లో జరిగింది. బాలకృష్ణ గారు, కృష్ణ, కృష్ణంరాజు గారు ఆ స్పాట్కి ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళారట. అక్కడ ఓ సాంగ్ కూడా తీశారు వీరి కాంబినేషన్లో. అది బాగా వచ్చింది. రాజీవ్ గాంధీ గెస్ట్ హౌస్లో ఈ టీం మొత్తం బస చేసింది. అయితే అక్కడ కనీసం తినడానికి తిండి కూడా సరిగ్గా దొరికేది కాదట.
దీంతో ఆ చిత్ర బృందం బియ్యం, కూరగాయలు తెప్పిస్తే విజయ నిర్మల గారు, శ్యామలాదేవి గారి టీం అందరికీ వండి పెట్టేవారట. షూటింగ్ స్పాట్లో ఫిషింగ్ చేసి ఆ చేపలను విజయ నిర్మల గారికి ఇస్తే పులుసు పెట్టి అందరికీ పెట్టేవారట. అది చాలా రుచిగా ఉండేదని కూడా ఈ టీం చెప్పుకొచ్చింది అప్పట్లో. మొత్తానికి కింద మీద పడి షూటింగ్ కంప్లీట్ చేశారు. వేసవి సెలవులు కలిసొస్తాయని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే ఇరవై ఏడున ఈ మూవీని గ్రాండ్గా రిలీజ్ చేశారు. కానీ మొదటి షోతోనే ఫ్లాప్ టాక్ వచ్చింది. బాలకృష్ణ గారి నటన బాగున్నప్పటికీ నెగటివ్ రోల్లో ఫ్యాన్స్ ఆయన్ని యాక్సెప్ట్ చేయలేకపోయారు. ఇక కోటి గారు అందించిన సాంగ్స్, వాటి చిత్రీకరణ అన్నీ టాప్ నాచ్ అనే విధంగా ఉన్నాయి. ఈ సినిమాకి బాలయ్య గారు కూడా కొంత డబ్బు పెట్టి సమర్పకులుగా వ్యవహరించడం కూడా జరిగిందట. సుల్తాన్ మూవీ కోసం రెండు క్లైమాక్స్లు షూట్ చేశారు. ఒక క్లైమాక్స్లో కృష్ణ గారి పాత్ర కూడా చనిపోతుంది. కానీ ఆ క్లైమాక్స్ పెడితే కృష్ణ గారి ఫ్యాన్స్ హర్ట్ అవుతారు అని భావించి మేకర్స్ దాన్ని పక్కన పెట్టడం జరిగింది. అయితే ఈ మూవీలో కృష్ణంరాజు గారి పాత్ర మాత్రం చనిపోతుంది. అది కూడా ఆయన ఫ్యాన్స్కి రుచించలేదు. ఇక మరో పక్క సమరసింహారెడ్డి వంటి బ్లాక్ బస్టర్ మూవీతో పోల్చి చూస్తే కనుక అభిమానులు ఈ సినిమాని అంతగా ఆదరించలేదు. దీంతో ఈ పెద్ద బడ్జెట్ సినిమా ఓ మంచి ప్రయత్నంగా మిగిలిపోయింది తప్ప మంచి విజయాన్నైతే అందుకోలేదు.